నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో ప్రముఖ నాయకులు, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, జై బజరంగ్ దళ్ కొటికలపూడి శ్రీనివాస్ ఫణికుమార్ బాబు మనతో ఉన్నారు. హిందూ మనోభావాలను దెబ్బతీసిన విషయం గురించి ఆయన మాటల్లో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఈరోజు భారతదేశమే ఉలిక్కిపడ్డది, మీకే తెలిసి ఉంటుంది. మన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదంలో జంతు కళేబరాలతో తయారు చేసిన నూనెతో ప్రజలకు పెట్టారు. ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు దాంట్లో హిందువులు అవ్వచ్చు, వేరే వేరే బ్రాహ్మణ్స్ అవ్వచ్చు, అందరూ తిని అలా మనసులో ఒక రకమైన భయాందోళన చెందారు. దాని గురించి హిందూ బజరంగ్ దళ ఆర్ఎస్ఎస్ నాయకులుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు
పదసా పదహారు నెలలు జైల్లో ఉండి బెయిల్ రాక విడుదలైన ఒక పెద్ద క్రిమినల్ని ఎన్నుకున్నప్పుడే మన ఆంధ్రప్రదేశ్ చరిత్ర పరువు అన్నీ ఎప్పుడూ పోయాయండి. ఈవేళ ఆంధ్రప్రదేశ్లోని హిందువులే కాదు, యావత్ భారతదేశంలో హిందువులందరినీ తలదించుకునేలాగా చేసిన ఏకైక దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడిని ఎన్నుకుని చాలా తప్పు చేసాము. ఇది ప్రపంచం ముందు కూడా భారతదేశం సిగ్గుతో తలంచుకునేలాగా చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడికి కఠినంగా ఎప్పుడో కాదు వెంటనే వెంటనే శిక్ష పడాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సార్? వాళ్ళు వాళ్ళకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గుడికి వెళ్ళింది లేదు, ఫ్యామిలీతో వచ్చింది లేదు. ఒకవేళ ప్రసాదం పెడితే పక్క నుంచి పడేసే పరిస్థితి. అంటే హిందూయిజాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో పగ తీర్చుకుంటున్నాడు అంటారా హిందూయిజం మీద?
కరెక్టే అండి. ఇతనికి ఏ జాతికి చెందినవాడు కాదు. క్రిస్టియన్ చాలా గౌరవంగా నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నాడు. ముస్లిం నేను చాలా గౌరవంగా నేను ముస్లిం అని ముస్లిం కూడా చెప్పుకుంటున్నాడు. వీడు ఏ జాతికి సంబంధించిన వాడో మాకు తెలియట్లేదు. అటు హిందువుని నాశనం చేయడానికి వచ్చిన ఇది ఒక ప్రత్యేకమైన జాతికి సంబంధించిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఇతనికి ఒక జాతి నీతి అంటూ ఏమీ లేదు.
సార్, ఇప్పుడు మీ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఈ విధ ఈ ఈ ముఖ్యమంత్రికి ఆ దానికి సంబంధించి చైర్మన్, మినిస్టర్లకి ఏ విధంగా శిక్షలు పడే అవకాశాలు ఉంటాయంటారు? ఏ విధంగా శిక్షించాలంటారు
శిక్షల గురించి అయితే వీళ్ళకంటూ స్పెషల్గా ఏమన్నా ఒక శిక్ష అంటూ తయారు చేసి రాజ్యాంగంలో వేయాలండి. వీటికంటే ఇలాంటి ఎదవలకి వేయవలసిన శిక్ష చూసి శిక్షను చూసి మిగతా వాళ్ళు కూడా తప్పు చేయకూడదు అనేలాగా అనిపించేలాగా ఉండాలంటారు.
భగవంతుడు ఏమన్నా శిక్షిస్తాడంటారు వీళ్ళని?
భగవంతుడు శిక్షించబట్టి ఈవేళ అడ్రస్ లేకుండా పోయాడు. వాడికి అంతకంటే శిక్ష వేరేది ఒకటి ఉండదు అనుకుంటున్నాను రాజకీయంగా.
అంటే రెండు వేల ఇరవై ఐదులో ఓడిపోవటానికి కారణం అదే అంటారా? భగవంతుడి దృష్టి.
ప్రతిపక్ష హోదా లేక కూడా లేకుండా ఓడిపోయిన ఏకైక వ్యక్తి వీడే అనుకుంటున్నాను.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.